కర్నూలు జిల్లా నన్నూరులో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్న ఆదినారాయణ రెడ్డి ఇటీవల సస్పెండ్ అయ్యాడు. ఈయనకు సంబంధించి మనం గత ఎపిసోడ్లో చర్చించాం. ముందు ఎపిసోడ్లో ఆయన రెండు ప్రామిసరీ ప్రామిసరీ నోట్లను సృష్టించిన విధానాన్ని మనం వివరంగా చర్చించుకున్నాం. ఈరోజు ఆ ప్రోనోట్లలో భాగంగా రెండు చెక్కులను కూడా ఆయన ఎలా తయారు చేసుకున్నాడు అనే వాటిని మనం ఈరోజు పరిశీలిద్దాం. ఆదినారాయణ రెడ్డి బ్యాంకు ఉద్యోగి రామేశ్వర్ రెడ్డి వద్ద రెండు వేల పదకొండులో కర్ణాటకలోని కడగత్తూరు, హిందూపూర్ సమీపంలో ఉన్న కడగత్తూరు ఎస్బీఐ బ్రాంచ్లో పనిచేస్తున్నప్పుడు షూరిటీ కోసమని ఇతరులకు ఇచ్చిన పైకం కోసం బలవంతంగా రెండు ఖాళీ ప్రోనోట్లో సంతకాలు తీసుకోవడం, అలాగే రెండు చెక్కులు అమౌంట్ వేసిన రెండు చెక్కులను కూడా ఆయన తీసుకువచ్చాడని గత వీడియోల్లో మనం చర్చించుకున్నాం. ఇక్కడ ఆయన సృష్టించిన ప్రోనోట్లు తర్వాత రెండు వేల పదకొండులో తీసుకొచ్చిన ఈ ప్రోనోట్లు రెండు వేల పన్నెండులో తొమ్మిది తొమ్మిది రెండు వేల పన్నెండు ఈ ఒక ప్రోనోట్ను ఒకసారి మీరు పరిశీలించవచ్చు. అలాగే పదహారు పన్నెండు రెండు వేల పన్నెండు ఇంకో ప్రోనోట్. ఇవి రెండు ఇరవై లక్షల రూపాయల విలువ కలిగినవి. ఇరవై లక్షల చొప్పున రెండు సార్లు, అంటే మూడు నెలల వ్యవధిలోనే సెప్టెంబర్లో ఒకసారి, డిసెంబర్లో ఒకసారి ఈయన రామేశ్వరరెడ్డికి అప్పు ఇచ్చానని ఈ ప్రోనోట్లు రాసేసుకున్నాడు. రెండు వేల పన్నెండులో తయారు చేసుకున్న ఈ ప్రోనోట్లు పార్ట్ పేమెంట్లో భాగంగా రెండు చెక్కులు కూడా రామేశ్వరరెడ్డి కడగత్తూరు బ్రాంచ్లో పనిచేస్తున్నప్పుడు ఇచ్చాడు అని ఆదినారాయణ రెడ్డి కోర్టు కేసుల్లో కూడా స్పష్టంగా తెలిపాడు. ఆ చెక్కుల్లో ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు విలువ కలిగిన చెక్కు సున్నా యాభై మూడు ఏడు వందల ఇరవై ఐదు చెక్ నెంబరు. ఇది State Bank of Mysore Kadagattur బ్రాంచ్కి సంబంధించింది. అలాగే ఇంకో ఐదు లక్షల రూపాయలు విలువైన చెక్కు సున్నా యాభై మూడు ఏడు వందల ఇరవై ఆరు చెక్కు నెంబరు. ఇది కూడా Kadagattur State Bank of Mysore బ్రాంచ్కి సంబంధించిన చెక్కు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమంటే రెండు వేల పన్నెండులో అప్పు ఇచ్చానని చెప్పి రెండు ప్రోనోట్లను ఈయన తయారు చేసుకున్నప్పుడు పార్ట్ పేమెంట్ క్రింద రెండు చెక్కులు ఇచ్చాడు అప్పు తీర్చేదానికోసమని రెండు చెక్ బౌన్స్ కేసులు కూడా కర్నూలు కోర్టులో ఫైల్ చేశారు.
ఒకటి C C number five eighty two bar sixteen, ఇంకొకటి C C number one fifty bar seventeen. ఇవి రెండు స్థానిక కర్నూలు మొబైల్ కోర్టులో పెండింగ్లో ఉన్నాయి. ఈ కేసులో ఫైల్ చేసిన చెక్ నెంబర్లను మనం ఒకసారి పరిశీలిస్తే ఇరవై ఒకటి ఆరు రెండు వేల పదహైదవ తేదీ ఐదు లక్షల విలువైన చెక్కు, అంతకు ముందే పద్నాలుగు ఆరు రెండు వేల పదహైదవ తేదీ ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల చెక్కు చెక్కులు ఇచ్చినట్టు ఈ చెక్కులు రెండు చూడండి ఆయన రాసుకున్నారు. ఇందులో విశేషం ఏమంటే రామేశ్వర్ రెడ్డి కడగత్తూరు బ్రాంచ్లో ఎప్పుడు పనిచేశాడని చూస్తే ఈయన ఆగస్టు మూడు రెండు వేల తొమ్మిది నుంచి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల పది వరకు శంషాబాద్ బ్రాంచ్లో హైదరాబాద్లో పనిచేశాడు. అలాగే అక్కడి నుంచి ఒకటి రెండు రెండు వేల పది నుంచి పద్దెనిమిది ఏడు రెండు వేల పది వరకు అక్కడే పదోన్నతి తీసుకొని శంషాబాద్లోనే ఆయన పనిచేశారు. అనంతరం పంతొమ్మిది ఏడు రెండు వేల పది నుండి ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల పది వరకు కడగత్తూరు బ్రాంచ్లో ఈయన పనిచేశాడు. ఆ సమయంలో రెండు వేల పన్నెండు ఆగస్టు వరకు ఈయన పనిచేశాడు. ఆ సమయంలో ఈయన చెక్కులు ఇచ్చినాడు అని చెప్పి ఈ చెక్కుల్లో రాశాడు. సో ఈయన రెండు వేల పన్నెండులో పనిచేస్తే ఈయన రెండు వేల పదహైదులో నాకు పార్ట్ పేమెంట్ కింద అప్పు తీర్చేదానికి రెండు చెక్కులు ఇచ్చాడు అని వేశాడు. ఇప్పుడు ఈ చె ఈ ప్రోనోట్లు ఖాళీ ప్రోనోట్లు రాసుకున్నాడు. దీన్ని ఏ డేట్లో ఇచ్చారని చెప్పడానికి సైంటిఫిక్ ఆధారాలు పక్కన పెడితే ఈ చెక్కుల్లో చాలా బలంగా ఆదినారాయణ రెడ్డి దొరికిపోయాడు. ఎందుకంటే ఈ చెక్ నెంబర్లను ఒకసారి పరిశీలిస్తే రామేశ్వర్ రెడ్డి బ్యాంక్ అకౌంట్ ప్రకారం బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఐదు వందల నలభై మూడు వందల యాభై రెండు నూట ముప్పై మూడు యాభై. ఈ అకౌంట్ నెంబర్కి సంబంధించిన చెక్కులను చూస్తే ఇది ఆయన అకౌంట్ నెంబర్. ఇది కడగత్తూరు బ్రాంచ్లో ఉన్నప్పుడు జరిగిన ట్రాన్సాక్షన్స్. ఈయన ఏవైతే చెక్ నెంబర్లు చెప్తున్నాడో సీరియల్ సున్నా యాభై మూడు ఏడు వందల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండు చెక్కులు రెండు వేల పదకొండు నాటికి చెందినవి అనడానికి ఆధారాలు ఏంటంటే సున్నా యాభై మూడు ఏడు వందల ముప్పై అంటే ఈ ఇరవై ఆరు తర్వాత మూడు నాలుగు చెక్కుల తర్వాత వచ్చిన చెక్కు జనవరి ఐదవ తారీఖు రెండు వేల పన్నెండులోనే రామేశ్వర రెడ్డి అకౌంట్లో డెబిట్ అయింది. ఇది ఒకసారి తమరు పరిశీలించండి, ప్రజలంతా ఇది గమనించాలి. అంటే రామేశ్వర రెడ్డి ఇచ్చిన చెక్కు మూడు నెలల వ్యాలిడిటీ ఉంటే ఆ తర్వాత ఇచ్చిన చెక్కులు కూడా రెండు వేల పన్నెండు జనవరిలోనే డెబిట్ అయిపోయాయి. ఈ ఆదినారాయణ రెడ్డి సృష్టించాడా అనడానికి ఈ చెక్కుల్లో ఇదేమంటే ఇదే చెక్ సీరియల్ రెండు వేల పదకొండులో ఇష్యూ అయిన చెక్కులు రెండు వేల పదహైదు డేట్లో ఆదినారాయణ రెడ్డి సృష్టించాడనడానికి ఇది తిరుగులేని ఆధారం. అలాగే రామేశ్వర్ రెడ్డి రెండు వేల పదహైదు బ్యాంక్ అకౌంట్ను మనం ఒకసారి పరిశీలిస్తే, ఇది రెండు వేల పదహైదు ఆయన అకౌంట్ వివరాలు. ఇది చాలా తీవ్రమైన విషయం. రెండు వేల పదహైదు ఫిబ్రవరి పదకొండవ తారీఖున నాలుగు సున్నాలు యాభై మూడు సీరియల్ నెంబర్ గల చెక్కును రామేశ్వర్ రెడ్డి అకౌంట్లో డెబిట్ అయినది. ఒకసారి మీరు గమనించండి. అంటే ఆదినారాయణ రెడ్డి రెండు వేల పదహైదు జూన్లో తయారు చేసు డేట్తో తయారు చేసుకున్న చెక్కులు రెండు వేల పదకొండు అనడానికి తిరుగులేని ఆధారం. ఆయన రెండు వేల పదహైదులో వాడుతున్న వేరే నెంబర్ సీరియల్ చెక్కులు నాలుగు సున్నాలు యాభై మూడు గల చెక్ బుక్ సీరియల్ నెంబర్ చెక్కులు వాడుతున్నాడు. అంటే ఇవి రెండు వేల పదకొండు నా పొద్దుటికే అయిపోయాయి. కాబట్టి ఆయన పర్పస్ఫుల్గా ఈ చెక్కుల్ని దొంగలించి ఆయన అవసరం నిమిత్తము రెండు వేల పదహైదులో రాసేసి కోర్టుల్లో కేసులు ఫైల్ చేశాడు. ఇది అమానుషము. నిజంగా నీకేమైనా అప్పు ఉంటే వాస్తవ రీతిలో డాక్యుమెంట్లు ఉండాలి, కానీ ఇష్టానుసారం ఇలా తయారు చేసి అందరి జీవితాలని నాశనం చేయడం అనేది ఏదో రోజు మనల్ని ఖచ్చితంగా వెంటాడుతుంది. క్రైమ్లో ఒక సామెత ఉంది, ఎంత పెద్ద క్రిమినల్ అయినప్పటికీ చేసే పనిలో ఎక్కడో ఒక చోట ఆధారాలు వదిలేస్తాడు అనేదానికి ఇది బ్రహ్మాండమైన ఆధారం. రెండు వేల పదకొండు నాటి సీరియల్ చెక్కుల్ని కడగత్తూరులో ఇచ్చినారని ఈ చెక్కులు ఏం చెప్పడం. అసలు కడగత్తూరులో రెండు వేల పదహైదులో ఆయన హైదరాబాద్లో ఉన్నాడు, హైదరాబాద్ బ్రాంచ్లో పనిచేస్తున్నాడు. సో రెండు వేల పదహైదు నాటికి సీరియల్ చెక్కుల్ని చేయాల్సింది రెండు వేల పదకొండు నాటి తీసుకొచ్చి రెండు వేల పదహైదులో రాసి కోర్టులో వేసేసాడు. మన మాట జరుగుతుందని, మనం ఏమైనా చేసినా ప్రశ్నించేవారు లేరని ఇలాంటివి చేస్తే ఖచ్చితంగా మనం కూడా ఏదో రోజు మునిగిపోతామనడానికి ఆదినారాయణ రెడ్డి ఒక ఉదాహరణగా నిలవబోతున్నారు. నువ్వు ఎంత పెద్ద మేధావైనా కావచ్చు, తప్పు చేశావా లేదా అనేదే నీ తలరాతను నిర్ణయిస్తుంది. ఈ చెక్కుల వ్యవహారంలో రెండు ప్రోనోట్లు రాసినటువంటి ఖాళీ సంతకాలతో ఆదినారాయణ రెడ్డి టీం దొంగలించిన ప్రోనోట్లని రాసినటువంటి మాధవ నాయుడికి ఈ చెక్కులతో ఎటువంటి సంబంధము లేదు అని మా పరిశోధనలో తేలింది. అయితే ఆయన ప్రోనోట్లు రాసే నా పొద్దుటికి ఈ రెండు చెక్కులు కూడా ఉన్నాయి, ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. అయితే ప్రోనోట్లు చెక్కులు ఒకరే రాస్తే అసంబద్ధంగా ఉంటుందనే ఆలోచనతో ఆయన దగ్గర ఇవి రాసి రాయి రాయనీయలేదు. సో మాధవ నాయుడికి ఈ చెక్కులకి ఎటువంటి సంబంధం లేదు.
ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమంటే, ఆదినారాయణ రెడ్డి ఈ తప్పుడు విలువైన పత్రాలు, విలువైన పత్రం అంటే మనకు ఐపీసీలో ఒక డెఫినేషన్ వస్తుంది, ఐపీసీ థర్టీ ఫోర్ అనుకుంటాను. విలువైన పత్రాలంటే మనకు హక్కు కల్పించే విధంగా ఏదైనా ఒక పత్రాన్ని తప్పుడుగా మనం సృష్టిస్తే అది విలువైన పత్రం కింద లెక్క. ఈ ప్రోనోట్లు, ఈ చెక్కులు, ఈ ప్రోనోట్లో పార్ట్ పేమెంట్ కింద ఈ చెక్కులు ఇచ్చాడని చెప్పి బాగా ఇరికించుకున్నాడు. ఒకటి ఆదినారాయణ రెడ్డి ఒకటి గమనించాలి, ఈ రెండు చెక్కులు ప్రోనోట్లు రెండు వేల పదకొండువే అనడానికి ఇవి తిరుగులేని ఆధారాలు. రెండు వేల పదకొండు నాటి సీరియల్ చెక్కులు ఇవి. సో నువ్వు ప్రోనోట్లు ఎప్పుడు సృష్టించావు? రెండు వేల పన్నెండు డిసెంబర్లో డబ్బులు ఇచ్చినట్టు సృష్టించావు. అంటే ఈ ఈ చెక్కులు ప్రోనోట్ల కంటే ముందే ఇష్యూ చేసిండాల, అంతకుమించి మార్గం లేదు. రెండు వేల పదకొండు నాటి చెక్కుల్ని నువ్వు పదహైదులో రాసి ప్రోనోట్లు మాత్రం అప్పు ఇచ్చిండేది రెండు వేల పన్నెండులో అంటే నువ్వు ఎలా తప్పించుకుంటావు చట్టం నుంచి? నీ అంతటి నువ్వే ఇరుక్కుపోయావు. కాబట్టి ఎప్పుడు కూడా ఒక తప్పు చేసేటప్పుడు ఆత్మ పరిశీలన ముఖ్యం. మనం చేస్తుండేది భవిష్యత్తులో ఎటు దారి తీస్తుందా అనేది మనం ఆలోచించేయాలి. మాధవ నాయుడు అవివేకంతో ఈ ప్రోనోట్లు రాసి మొత్తం వ్యవహారానికి కారణమై ఉండొచ్చు. మాధవ నాయుడు కాకపోతే ఇంకొకరు రాస్తారు. నువ్వు చేయించేవానికి జ్ఞానం ఎందుకు ఉండదు? కాకపోతే చెక్కుల విషయంలో మాధవ నాయుడికి ఎటువంటి సంబంధం లేదని చెప్పక తప్పదు. ఎందుకంటే వాస్తవాలనే మనం మాట్లాడుకోవాలి. సంబంధం లేని విషయాల్లో అనవసరమైన వ్యక్తులను చొప్పించడం మా మా బాధ్యత కాదు. ఇంతకుముందే చెప్పాం, ఆదినారాయణ రెడ్డి మీద కానీ, మాధవ నాయుడు మీద కానీ, రామేశ్వర రెడ్డి మీద కానీ మాకంత సమాన భావం ఉంటుంది. ఒకరి మీద ప్రేమ, ఒకరి మీద వ్యతిరేకత ఇలాంటి వాటికి ఎలాంటి ఆస్కారం లేదు. మేము పూర్తి ఆధారాలతోనే మాట్లాడుతున్నాము. ఎదుటి వాళ్ళ హక్కులని భంగం కలిగించేదానికి మాకు ఎటువంటి హక్కులు లేవు. ఖచ్చితంగా వాళ్ళ హక్కులను గౌరవిస్తాం. తప్పులను కూడా ఖచ్చితంగా ప్రజల ముందు పెడతాం. మీరు చేసింది తప్పు అయితే తప్పని చెప్తాం, ఒప్పు అయితే ఒప్పని చెప్పడం మా బాధ్యత. అలాగే ఈ ఆదినారాయణ రెడ్డి ఈ విలువైన పత్రాలు సృష్టించడం అనేది అత్యంత తీవ్రమైన నేరం. ఐపీసీ నాలుగు వందల అరవై ఏడు సెక్షన్ వీటికి ఖచ్చితంగా వర్తిస్తుంది. ఇంకా పలు నేరాలు ఉన్నాయి, ఇది అత్యంత తీవ్రమైన సెక్షన్. ఇందులో పది సంవత్సరాల నుంచి యావజ్జీవ కారాగార శిక్ష పడే అవకాశం స్పష్టంగా ఉంది. ఇంకోటి, ఇది రెండు వేల పన్నెండులో వీళ్ళు చేశారు, రెండు వేల పద పదహైదులో సృష్టించుకున్నాడు ఈ నోట్లు, ఇవన్నీ రెండు వేల పదకొండు నాటివి అని మనం అనుకున్నప్పుడు ఈ క్రైమ్ ఇంతవరకు బుక్ కాలేదు. అది బహుశా ఆదినారాయణ రెడ్డి పలుకోడు కావచ్చు, పోలీస్ శాఖ అలసత్వం కావచ్చు, రకరకాల కారణాలతో. అయినా కూడా ఇప్పటికైనా క్రిమినల్ కేసు రిజిస్టర్ కావడానికి పూర్తి స్థాయిలో చట్టం అనుకూలంగా ఉంది. ఆలస్యం జరిగినంత మాత్రాన నేరానికి రిజిస్టర్ కాకుండా పోయే అవకాశం ఎంత మాత్రం లేదు. Supreme court Kallu alias Gurudayal versus state of U P కేసులో రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఇరవై తేదీన ఒక జడ్జిమెంట్ ఇస్తూ ఎఫ్ఐఆర్ నమోదు చేయడంలో ఒక క్రైమ్కి సంబంధించి ఆలస్యం జరిగినప్పటికీ తగిన ఆధారాలు ఉంటే ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేయవచ్చు. అంటే దాని అర్థం ఏమిటంటే ఆధారాలు ఉంటే ఎప్పుడైనా క్రైమ్ రిజిస్టర్ కావచ్చు, దీనికి లిమిటేషన్, క్రైమ్కి లిమిటేషన్ అనేది ఏమీ ఉండదు అని స్పష్టంగా చెప్పింది. దీనికి సంబంధించిన జడ్జిమెంట్లో బ్రీఫ్ ఇది, ఒకసారి మీరు కూడా చూడండి. Kallu alias Gurudayal versus state of U P case. ఈ కేసు నెంబరు క్రిమినల్ అపీల్లో అపీల్కి సంబంధించింది. క్రిమినల్ అపీల్ నెంబర్ డెబ్బై ఒకటి అరవై ఎనిమిది బార్ రెండు వేల పది. ఇది చాలా చారిత్రాత్మకమైన జడ్జిమెంటు. ఇది కూడా ఒకసారి మీరు చూడండి. క్రిమినల్ క్రిమినల్ అపీల్ అత్యున్నత న్యాయస్థానం భారత సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, నేరానికి ఆధారాలు ఉంటే ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేయాల్సిందే అని స్పష్టంగా ఉంది. సో మాధవనాయుడు సహకారంతో రెండు ప్రోనోట్లు సృష్టించాడు ఆదినారాయణ రెడ్డి గారు, అనుమానం లేదు. అలాగే రెండు చెక్కులు ఆయనే తయారు చేసుకున్నట్టు ఉంది. కాబట్టి ఇవి రెండు పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. వీటికి ఇవి రెండు ఈయన చేసిన తప్పులకు బలమైన ఆధారాలు. రెండు వేల పన్నెండులో నువ్వు చెక్కులు ప్రొనోట్ చేసుకొని, రెండు వేల పన్నెండులో ప్రొనోట్లు నువ్వు తయారు చేసుకొని, రెండు వేల పదకొండు నాటి చెక్కులు పదహైదులు రాసుకున్నావు. అదే నేరం చేసేటప్పుడు చేసిన వాడు ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ఆధారాలు వదిలేస్తాడని క్రిమినల్ లా సూత్రం క్రిమినల్ లా సూత్రం స్పష్టంగా చెప్తుంది. ఎంత పెద్ద మేధావి అయినా సరే నేరగాడు నేరగాడు వదిలేస్తాడు ఆధారం ఎక్కడో ఒక చోట. అదేవిధంగా నువ్వు కూడా వదిలేసావు. ఇప్పుడు రిజిస్టర్ కాబోయే క్రిమినల్ కేసులో ఆదినారాయణ రెడ్డి, నీ భార్య మాధవనాయుడు, మాధవనాయుడు ప్రోనోట్లు రాసిన వ్యవహారంలో ఆదినారాయణ రెడ్డికి ఎంత పాత్ర ఉందో మాధవనాయుడు కూడా అంతే పాత్ర ఉంది. మీ అందరి మీద ఇంకొందరు మంది ఉన్నారు, వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు కావడం తథ్యం. న్యాయం జరగడంలో ఆలస్యం కావచ్చు, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు మరవకూడదు. పదే పదే తప్పులు చేసి జీవితాన్ని నరకప్రాయంగా మార్చుకోవద్దు. జరిగిన తప్పులను సరిదిద్దుకోమని మీకు మంచి సలహా ఇస్తున్నాము.